హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. పల్లెలు సంపూర్ణ పారిశుధ్యం, పచ్చని ప్రకృతితో అలరారాలనే సంకల్పంతో ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తుందని ఎంపీడీఓ ఎం వెంకటేష్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం పెద్ద తాడేపల్లిలో మండల స్థాయి సాసా కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పోతుల అన్నవరం ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దిశగా ప్రజలు అడుగులు వేయాలని సంకల్పంతో ప్రతిజ్ఞ చేయించారు. అదేవిధంగా మండలంలో అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమం చేపట్టారు. వీరంపాలెంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులతో గ్రామంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ఉప సర్పంచ్ అత్తంటి సోమరాజు, ఎంపీటీసీ గోవింద్, సత్యనారాయణ, ఉద్యాన అధికారి శ్రీలక్ష్మి, ఆర్డబ్ల్యూఎస్ అధికారి రాజా శ్రీనివాస్, కార్యదర్శులు T Ravichandra, Raghu, Sarika, M R C M Ravikiran, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈవేళ పెదతాడేపల్లి గ్రామంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మరి గౌరవ ఎంపీడీఓ గారు, అలాగే ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు, గౌరవ ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీ సభ్యులకు, వార్డు మెంబర్స్కు, అలాగే సెక్రటరీస్కి, ఇచ్చేసినటువంటి పాత్రికేయులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతిరోజు కూడా నిత్యం మనం చేసేటటువంటి పనుల్లో చాలా అపరిశుభ్రంగా అపరి శుభ్రంగా ఉండేటటువంటి పరిసరాల పరిశుభ్రత ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. శుభ్రంగా ఉండాలి, మీ చుట్టుపక్కల అంతా అంతా కూడా శుభ్రంగా ఉండాలి, వ్యక్తిగత శుభ్రత అవసరం, మరి పరిసరాల శుభ్రత అవసరం. ఇది ఎందుకంటే ఈవేళ డంపింగ్ యార్డులని ఏర్పాటు చేసినా కానీ ప్రతి గ్రామంలో కూడా చెత్త పేరుకుపోయి ప్రతి ఇళ్లలో కూడా చెత్త ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. ఆ చెత్తను తొలగించేటటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేపడుతూ ఉన్నాయి. అలాగే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో కూడా పర్యావరణాన్ని పరిరక్షించాలి, అలాగే వ్యక్తిగత పరిశుభ్రత, సమాజ పరిశుభ్రత కావాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రకృతిని మరి ఆస్వాదించే విధంగా ఈ మొక్కలు నాటేటటువంటి కార్యక్రమం కూడా ఈ యొక్క కార్యక్రమంలో కూడా ఒక భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. దానిలో భాగంగానే ఈ రోజున మరి నాలుగు మొక్కలను కూడా ఈ యొక్క అధికారుల సమక్షంలో కూడా, ప్రజాప్రతినిధుల సమక్షంలో కూడా వేసుకోవడం జరిగింది. మరి దాన్ని పోషించేటటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి, ప్రజాప్రతినిధుల మీద కూడా ఉందనేటటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, ఈవేళ మనం పరిశుభ్రంగా, మన సమాజం పరిశుభ్రంగా ఉండాలంటే మన చుట్టుపక్కల అంతా కూడా పరిశుభ్రంగా ఉండాలి. కాబట్టి వేస్ట్ మేనేజ్మెంట్ అనేది ఎక్కువగా ఉన్నటువంటి తరుణంలో వాటిని కూడా నిరోధించాలనేటువంటి కార్యక్రమాలు కూడా మరి గతంలో కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఎక్కడైనా పాడైపోయిన వస్తువులు ఉంటే ఇళ్లలో వాటిని కొనుగోలు చేయడం, దాని స్థానే ఒక మంచి వస్తువులను ఇవ్వడం, ఇటువంటి చెత్త చెదారం లేకోకుండా చేసేటటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆ ప్రభుత్వ కార్యక్రమాలు కూడా అందిపుచ్చుకుని మనం సమాజాన్ని ఒక మంచి వాతావరణంలో తీర్చిదిద్దడానికి ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ఉపయోగపడుతుందని చెప్పేసి మనసావాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారు ప్రవేశపెట్టిన ప్రతి నెలలో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఈ యొక్క కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన గ్రామ సర్పంచ్ గారికి, అలాగే ఎంపీటీ సభ్యులకు, అలాగే మన వైస్ ప్రెసిడెంట్లకి, అలాగే మన సిబ్బందికి, అలాగే పాత్రికేయులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇందులో భాగంగా ఈరోజు ఈ మూడో శనివారం ఈరోజు పర్యావరణాన్ని పరిరక్షించే కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క గ్రామంలో మన నాలుగు చోట్ల ఈ యొక్క మొక్కలు నాటించడం జరిగింది. ఈ మొక్కల వల్ల ప్రయోజనం ఏంటంటే మనకి పర్యావరణం పరిరక్షించడం, అలాగే మనకి ఆక్సిజన్ కూడా ఈ మొక్కల ద్వారా వస్తుంది. అలాగే ప్రతి ఇంటికాడ కూడా ప్రతి ఇంటికాడ కూడా ఒక ఒక మొక్క వేసుకోవాలి. అలాగే ఇంకోటి, ప్రతి గృహం దగ్గర కూడా ప్రతి ఇళ్ళ కూడా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే తడి చెత్త, పొడి చెత్త దాంతో వర్మి కింద తయారు చేసి మన అది మొక్కలు కూడా వేసుకుంటా కూడా ఉపయోగ అది అది కూడా ఇందులో ఒక భాగం. ఈరోజు ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క తడి చెత్త, పొడి చెత్త గురించి అవగాహన చేసుకుంటూ ఉండాలి, భాగస్వామ్యం కావాలి. దానిలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.